హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ మీకు మొక్కలు చూపిస్తున్నాను. ఇవి డిసెంబర్ పూలు అంటారండి. చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి. చక్కగా డిసెంబర్ నెలలోనే కాస్తాయి. వీటిలోనే చాలా రకాలు ఉన్నాయి, నాలుగైదు రకాల దాకా ఉన్నాయండి. చాలా బాగుంటాయి, పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. మీకు ఎక్కడైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి నాకు. డిసెంబర్ పూలు అంటే ఏంటిదో. నాలుగైదు కలర్స్ దాకా ఉంటాయండి. ఇవి కనకాంబరాలండి, చిన్న కనకాంబరాలు. వీటిల్లో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయండి కనకాంబరాల్లో కూడా. ఇవి సౌందర్య కనకాంబరాలు అంటారండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇదైతే ఏంటో నాకు తెలియదు పేరు, చెట్టు పేరు. ఇది రామ సీతాఫలం అండి పక్కది. ఇవి బిళ్ళ కన్ బిళ్ళగన్నేరు అంటారండి. ఇది బిళ్ళగన్నేరు మొక్కలు. ఇంటికంటే చాలా మంచిది అంటారు, కానీ పిల్లలు తింటే చాలా డేంజర్ అంటారండి, చూసుకోండి పిల్లలు తినకుండా. ఇవి కూడా కనకాంబరం మొక్క. ఇది మందార మొక్క అండి. పైన ఉన్నది పనస మొక్క. ఇవి మందార మొక్క. ఇవి ఇవి చిలకడ దుంప అండి. కింద చిలకడ దుంపలు వేస్తాయి. చాలా పెద్ద పొద అయిద్దండి. కొంచెం పెడితేనే చాలా పెద్దగా అయిపోయి చాలా కాయలు కాస్తాయి. కింద భూమిలో చాలా ఉంటాయి చిలకడ దుంపలు. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి చిలకడ దుంపలు, బాగుంటాయండి ఉడకబెట్టుకుని తింటే. ఇవి గుత్తి వంకాయల చెట్లు అండి, చిన్న చెట్లు, కాయలు కాసినాయి. చిన్న చెట్టుకైనా సరే మూడు కాయలు కాసినాయి అండి. గుత్తి వంకాయ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కూర. దీనికి మొగ్గలు వేస్తున్నాయి అండి ఇప్పుడే. ఇది పచ్చిమిరపకాయ చెట్టు అండి. పచ్చిమిరపకాయలు కూడా కాస్తున్నాయి ఇప్పుడే. ఇవి వంగ మొక్కలేనండి. ఇవి అరటి చెట్లు అండి. అరటికాయలు కూడా వేసింది. ఇవి ఇప్పుడు మనం రేగి చెట్టు చూద్దామండి. రేగికాయలు పెద్ద రేగికాయలు అండి ఇవి. రేగికాయలు పెద్దయినా కూడా మీకు ఒకసారి చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు పిందెలు వేసినాయి, చాలా బాగుంటాయి కాయలు. మీకు పెద్ద కాయలైనా కూడా నేను ఒకసారి వీడియో తీసి చూపిస్తాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి, నచ్చితే లైక్ చేయండి.